అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is Rekha. Right, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఏ పార్టీల నుంచి ఏ ఏ అభ్యర్థులను నిలబెట్టిరో మనందరికీ ఎరుకున్న ముచ్చట్ని. ఇక ప్రచారం జోరుగా సాగుతూ ఉన్నది. ఇంకొక ఈ రోజుతో కలుపుకుంటే ఇంకొక ఒక్క రోజు మాత్రమే ప్రచారం ఉంటుంది. ఇక మొత్తం మీద రాకేష్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలి. బిట్స్ పిల్వాని గోల్డ్ మెడలిస్ట్ రాకేష్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలి. ఇప్పటి వరకు ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీలకు సంబంధించి 4 సార్లు ఎన్నికలైతే 4 సార్లు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుపు కైవసం చేసుకున్నారు. అది రాకేష్ రెడ్డికి ప్లస్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతిపక్షాలకు దడబుట్టించే విధంగా, ప్రతిపక్షాలు షాక్ గురయ్యే విధంగా రాకేష్ రెడ్డి ప్రచారం జరుగుతూ ఉన్నది. అది మనం రోజు చూస్తానే ఉన్నాం. చాలా వీడియోలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వినూత్న పద్ధతిలో కూడా రాకేష్ రెడ్డి తరపున పట్టభద్రులు రాకేష్ రెడ్డికి మద్దతుగా ప్రచారాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ ప్రచారాలని మనం చూస్తానే ఉన్నాం. సోషల్ మీడియా వేదికగా రాకేష్ రెడ్డి మాట్లాడిన మాటలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. నా ఏదైతే ఒకవేళ గెలిపించినట్లయితే నాకొచ్చే ఆ జీతం కూడా నేను నిరుద్యోగుల కోసమే వెచ్చిస్తా, నిరుద్యోగుల కోసమే ఖర్చు పెడతా. చదువు అంటే అక్షర జ్ఞానం ఉన్నోళ్ళను ఎన్నుకుంటారా లేకపోతే రాజకీయ నాయకులకు వంతపాడేటోళ్ళను ఎన్నుకుంటారా అని చెప్పేసి రాకేష్ రెడ్డి ప్రచారంలో దూసుకొని పోతా ఉన్నాడు. రాకేష్ రెడ్డికి మద్దతుగా BRS party working president KTR కూడా పలు రకాల రోడ్ షోలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు. ఎవరు కావాలి, బిట్స్ పిల్వానీ కావాలన్నా, పల్లి బఠానీ కావాలన్నా అని చెప్పేసి విమర్శల వర్షం కురిపించుకుంటా ప్రచారంలో ముందడికి సాగుతా ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటికీ 4 సార్లు సిట్టింగ్ ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. పోయిన తాపలు 3 సార్లు, 2 సార్లు కూడా వాళ్ళు పోటీ చేసిండ్రు. ఇప్పటికీ బీఆర్ఎస్కు ఆపోజిట్గా ఎవరైతే ఉన్నారో పోయిన తాప కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా మైనస్ అయింది, ఎక్కువగా బ్రహ్మరథం పడతలేరు ప్రజలు అనేది అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే పోయిన తాప ఒక ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకగా నేను నిలబడతా అని చెప్పేసి ఒక ముసుగేసుకొని ముందటికొచ్చి ఇలా ఏ పార్టీ దొరికితే ఆ పార్టీ కండువా కప్పుకొని ఆ పార్టీ ముసుగుల ముందడుగు పోతా ఉన్నారు. ఇక వాళ్ళ గురించి కాదు మనం ఇప్పుడు మాట్లాడుకునేది, రైట్? enugula rakesh reddy ప్రచారం అయితే జోరుగా ఉన్నది. ఏం మాట్లాడుకుంటుర్రంటే, ఒక చదువుకున్న వ్యక్తికి చట్టసభలలో పంపిస్తే ప్రజల తరపున కొట్లాడేటందుకు, ప్రజల తరపున పోరాడేటందుకు హక్కు కల్పించినట్లయితే మన తరపున ప్రశ్నిస్తాడు, మన తరపున మన గళాన్ని వినిపిస్తాడు అని చెప్పేసి అటు రాజకీయ నాయకులు కానీ, విశ్లేషకులు కానీ, అక్కడ ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మము పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఆలోచనల పడ్డట్టయితే తెలుస్తా ఉన్నది.
రైట్, మనం చూడొచ్చు కొన్ని సందర్భాలల్లా కొన్ని వేదికలల్లా కొందరు మాట్లాడిన మాటలు. ఇప్పుడు ఏమైంది, అదే కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ నుంచి నిలబడ్డ వ్యక్తి అదే కాంగ్రెస్ నాయకులను పొట్టు పొట్టు పొరక పొరక తిట్టుకుంటా ఇలా వాళ్ళ పంచన్నే చేరి వాళ్ళ పార్టీ ఒక టికెట్ కల్పిస్తే ఆ టికెట్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. ఒక ఛాయి అంగీలాగు సిద్ధాంతాలతోని ముందటికొచ్చి ఇలా నిరుద్యోగులను, ముఖ్యంగా జీవో 46 విద్యార్థులు ఎవరైతే ఉంటారో, జీవో 46 బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళను ఒక రాజకీయ ఎరగా వాడుకొని రాజకీయ స్వార్థం కోసం వాడుకొని ఇలా వాళ్ళను మొత్తం మీద నట్టేట ముంచిన సందర్భాలు కనబడతా ఉన్నాయి. దాదాపు ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ గాలి మొత్తము రాకేష్ రెడ్డి వైపే వీస్తా ఉన్నది. రాకేష్ రెడ్డి కూడా ప్రచారంలో జోరుగా ముందడుగు సాగుతా ఉన్నాడు. ఆయన మాట్లాడేది ఒకటే, ఏం మాట్లాడుతున్నాడంటే విద్యావంతుణ్ణి ఎన్నుకోండి, విద్యావంతుణ్ణి ఎన్నుకుంటే మీ తరపున పొట్లాడేటందుకు పోరాడేటందుకు అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూడొచ్చు, ఒక రకంగా మనం చూసుకున్నట్లయితే ఆయన స్పీచ్ విధానం కానీ, మాట విధానం కానీ, ఆయన మాట్లాడే భాష కానీ మనం అన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే ప్లస్ పాయింట్ రాకేష్ రెడ్డికి అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి, మొదటి ప్రియారిటీ, మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేయండ్రి, నన్ను గెలిపియండ్రి అని చెప్పేసి రాకేష్ రెడ్డి వేడుకునుడు జరుగుతూ ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన స్పీచ్లో భాగంగా కొన్ని మాటలు వినిపించే ప్రయత్నం చేస్తా. అంటే ఆ మాట విధానం, ఆ మాట తరీకా, ఆ మాట తీరు, ఏం చేస్తాడు ఆయన గెలుస్తే అనేది ఆ మాట తీరు ఒకసారి వినండి.
మరి అక్షర జ్ఞానంతోనే అజ్ఞానాన్ని తొలగించవచ్చు అని, పేదరికాన్ని విద్యతో మాత్రమే నిర్మూలించవచ్చు అని చెప్పి నిరూపించి వేల మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, ఉత్తములుగా ఉన్నత స్థాయికి చేర్చినటువంటి మన కాబోయే ఎంపీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు.
మొత్తం మీద ఆయన మాట విధానం, అక్షర జ్ఞానము, ఎవరైతే ఇది ఇయ్యల్ల జరిగిన సభ, ఆ సభలల్లో భాగంగా మాట్లాడిన మాటలు అవి. మొత్తం మీద నన్ను గెలిపిండ్రి, నిలబెట్టుండ్రి, మీ తరపున కొట్లాడే అవకాశం నాకు ఇయ్యండ్రి అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు enugula rakesh reddy. ఇక ఆయన తీరు విధానం చూసిన వాళ్ళందరూ రాజకీయ నాయకులే కావచ్చు, విశ్లేషకులే కావచ్చు, అక్కడున్న ప్రజలే కావచ్చు, పట్టభద్రులే కావచ్చు, మొదటి ప్రాధాన్యత ఓటు రాకేష్ రెడ్డికి అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తా ఉన్నది. ఒకటి యాది పెట్టుకోవాలి, ప్రశ్నించే సైడ్ నుంచే చట్టసభలకు పంపించాలి, అదొకటి యాద పెట్టుకోవాలి. ఇప్పుడు అధికార పార్టీ వ్యక్తిని పంపిస్తే ఏమైతుంది, అధికార పార్టీకి అంటగాగుతూ ఉంటాడు. ఇవాళ రేపు మనం చూస్తలేమా, ఈ 6 నెలల పొద్దుల 6 నెలల పాలనల కనీసం ప్రభుత్వ వ్యతిరేక వార్త ఎక్కడన్నా వచ్చిందా? అంటే ప్రశ్నించేటోళ్ళ గొంతుకలు ఎక్కడన్నా వచ్చినాయా? ఏ మీడియా సంస్థలనన్నా కానీ అనుబంధ పత్రికలలో కానీ ఎక్కడన్నా వచ్చినాయా? మీరు ఒకటి యాది పెట్టుకోవాలి. పోయిన తాప ఇవాళ వాళ్ళు మాట్లాడతారు, కొంతమంది ఏం మాట్లాడతారు, కొంతమంది కాదు ఆ వ్యక్తే మాట్లాడుతూ ఉన్నారు. ఇక ప్రశ్నించే గొంతుకనే ఉండాలి, ప్రశ్నించే గొంతుకలే ఉండాలంటే మరి పోయినసారి వాళ్ళు ప్రశ్నించే గొంతుకని కాదు, ప్రభుత్వం అధికార పార్టీ వ్యక్తినే గెలిపించరు కదా అని మాట్లాడతారు. పోయిన ప్రభుత్వానికి డబ్బా కొట్టుడు కాదు, పోయిన ప్రభుత్వం అడగకుందే అన్ని చేసి పెట్టింది. కానీ ఇక్కడ ప్రశ్నించినా కూడా పని కాని పరిస్థితి, ఇక్కడున్న పుల్ల అక్కడ జరగని పరిస్థితి. కాబట్టి ప్రశ్నించేటోళ్ళే ఉండాలి, ప్రశ్నించే గొంతుకలే ఉండాలి చట్టసభలల్లా. మీరు కంపల్సరీ మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరు మీ వైపున నిలబడతారు, నిరుద్యోగుల తరపున ఎవరు కొట్లాడతారనే ఆలోచన చేసి ప్రశ్నించే వ్యక్తులకు మీరు పట్టం కట్టినట్లయితే, ప్రశ్నించే వ్యక్తులను మీరు చట్టసభలల్లో ఉంచినట్లయితే, ఇక ప్రశ్నించేటోళ్ళు ఎవరు, నేను ప్రశ్నిస్తా, ప్రశ్నించే గొంతుకనని ముంగడికి వచ్చిన వాళ్ళు ఎవరో మీ అందరికీ తెలుసు. ఆ గొంతుకలు ఇప్పుడు ఏమైపోయినాయి, ఎవరికి వంత పాడుతున్నాయో కూడా తెలుసు. అదొకటి ఆలోచన చేసుకోవాలి, ఆలోచన చేసుకొని ముంగటికి పోవాలి. కంపల్సరీ మంచి నిర్ణయం తీసుకుంటారని మా Mirror TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.